భవన మరియు ఇతర నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డు పథకాల అమలు కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలోనే కొనసాగాలని, మోడీ సర్కార్ ఓపెన్ టెండర్ల ద్వారా ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు అప్పజెప్పే కుట్రలను ఆపివేయాలంటూ కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన నాలుగు లేబర్ కోడ్లలో భాగంగా లేబర్ కార్డులు గల కార్మికులకు సంక్షేమ పథకాల అమలు నుండి ప్రభుత్వం తప్పుకునే ప్రయత్నాలను వెంటనే మానుకోవాలంటూ ఎడపల్లి మండలం జాన్కంపేట్ గ్రామంలో ఐఎఫ్టియు, ఏఐఎఫ్టియుల ఆధ్వర్యంలో సంతకాల సేకరణ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ఐఎఫ్టియు రాష్ట్ర నాయకులు బి మల్లేష్, ఏఐఎఫ్టియు నాయకులు కుర్తలింగంలు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఐఎఫ్టియు జిల్లా కోశాధికారి కె రవి, పిఓడబ్ల్యూ బోధన్ పట్టణ అధ్యక్షురాలు బి నాగమణి, బోధన్ పట్టణ నాయకురాలు ఎం శాంతాబాయి, బుచ్చిరెడ్డి, రజాక్, విఠల్, రహీం, కె రాములు తదితరులు పాల్గొన్నారు.
అప్పచెప్పడాన్ని వెంటనే, సంక్షేమ పథకాలను ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు అప్పచెప్పడాన్ని వెంటనే, ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు అప్పచెప్పడాన్ని వెంటనే, ప్రజల కార్మికుల సంక్షేమ పథకాలని ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు అప్పచెప్పడాన్ని వెంటనే, ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు అప్పచెప్పడాన్ని వెంటనే, ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు అప్పచెప్పడాన్ని వెంటనే, కార్మికుల సంక్షేమ ప- నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలం జానకంపేట గ్రామంలో భవన నిర్మాణ కార్మికుల సంతకాల సేకరణని మేము చేపట్టడం జరిగింది. మొన్న రాష్ట్ర కమిటీ నిర్ణయం మేరకు కార్మిక సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీ పిలుపులో భాగంగా ఈరోజు ఈ సంతకాల సేకరణ చేస్తున్నాము. ఏదైతే కేంద్ర ప్రభుత్వము భవన నిర్మాణ కార్మికులకు అమలు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు మరియు మరణిస్తే ఇన్సూరెన్సు తదితర స్కీమ్ల కింద సంక్షేమ పథకాలను అమలు చేస్తుందో లేబర్ ఆఫీస్ నుండి, వీటిని ప్రభుత్వం కాకుండా ఓపెన్ వేలం పాటల ద్వారా ప్రైవేట్ కంపెనీలకు, ప్రై- ప్రైవేట్ ఇన్సూరెన్స్ వాళ్ళకు అప్పచెప్పుతందుకు చూస్తుంది. ఇట్లా అప్పచెప్పినట్లయితే సక్రమంగా భవన నిర్మాణ కార్మికులకు ఇవన్నీ అందయని చెప్పి దీన్ని మేము వ్యతిరేకిస్తూ ప్రభుత్వమే దీన్ని కొనసాగించాలని చెప్పి, అదేవిధంగా లేబర్ ఆఫీసులో కార్యాలయాల్లో సిబ్బంది తక్కువ ఉంటే, కొరతగా ఉంటే వాళ్ళు భర్తీ చేయాలని చెప్పి, లేదా కొరత పేరుతోని ప్రభుత్వము తన బాధ్యత నుండి తప్పించుకోవాలనేటటువంటి చూస్తున్నటువంటి దాన్ని మేము వ్యతిరేకిస్తూ ప్రభుత్వమే కొనసాగించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని జానకపేట గ్రామంలో ఏదైతే కేంద్ర ప్రభుత్వము లేబర్ కార్యాలయంలో కార్మికులకు ఇచ్చే సంక్షేమ పథకాలను తప్పుకొని ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు ఇవ్వాలని చెప్పేసి దుర్మార్గమైన ఆలోచనతోటి మొత్తం భవన నిర్మాణ కార్మికులను నిండా ఉంచాలని చెప్పేసి ప్రైవేట్ అప్పచెప్పాలని చూస్తుంది. దీనివల్ల భవన నిర్మాణ కార్మికులు ప్రమాదవశాత్తు చనిపోతే ఆరు లక్షలు వస్తాయి. అట్లాగే కూతురు పెళ్లికి ముప్పై వేలు, చనిపోతే మామూలుగా నార్మల్గా చనిపోతే ఒక లక్ష, ఈ విధంగా సంక్షేమ పథకాలు ఉంటాయి. కానీ ప్రైవేట్ పరం అయితే మొత్తము సంక్షేమ పథకాలను తీసివేసి మొత్తం ప్రైవేట్ పరము ఉన్నటువంటి లేబర్ ఇన్సూరెన్స్ కూడా మొత్తం తగ్గించేస్తుంది. ఇప్పుడు లేబర్ కార్డుకు అయ్యే పైసలు కూడా చేసి కార్మికులను అధోగతి పాలు చేసి వస్తుంది. ఈ విధంగా అందుకోసము నరేంద్ర మోడీ ప్రభుత్వము దిగివచ్చి ఈ కార్మిక చట్టాలను కొనసాగించాలని, అట్లాగే లేబర్ కార్యాలయంలో కొరత కార్మిక కొరత ఉంటే ఈ ఆఫీసర్లను రిక్రూట్మెంట్ చేయాలని చెప్పేసి ఈ భవన భవన నిర్మాణ కార్మికులకు తగిన న్యాయం చేయాలని చెప్పేసి కార్మిక సంఘ ఐక్య చరణ కమిటీ ఆధ్వర్యంలో.